అందు తమాల సాల వకుళార్జున నింబ కదంబ పాటలీ చందన నారికేల ఘనసార శిరీష లవంగ లుంగ మాకంద కుచందన క్రముక కాంచన బిల్వ కపిత్థ మల్లికా కుంద మధూక మంజుల నికుంజములంతనరారి వెండియున్. ఆ బిందు సరోవరం ప్రక్కనే కర్దముని తపోవనమున్నది. ఆ ఆశ్రమ వాటికలో కానుగ చెట్లు, మద్ది చెట్లు, పొగడ చెట్లు, ఏరుమద్ది చెట్లు, వేప చెట్లు ఉన్నాయి. ఇంకా కొంచెం ముందుకు పోగా కడిమి చెట్లు, కలిమిగొట్లు, చందన వృక్షాలు, కొబ్బరి చెట్లు, కర్పూర వృక్షాలు, దిరిసెన చెట్లు కనిపించాయి. లవంగలతలు, మాధీ ఫలాలు, మామిడి చెట్లు, ఎర్రచందనం చెట్లు, పోక చెట్లు, సంపెంగ పొదలు, మారేడు చెట్లు, వెలగ చెట్లు, ఇప్ప చెట్లు కానవచ్చాయి. ఆ ప్రక్కనే మల్లెలు, మొల్లలు అల్లుకున్న చిక్కని పొదరిండ్లు కనిపించాయి అని భావం. ధన్యవాదం.